ఫ్రెండ్స్, క్రిస్పీగా ఉండే కరకరలాడుతున్న అప్పనాలండి, కారం అప్పనాలు. చూడండి, బోల్డ్ అన్ని కాల్చి పెట్టాను, బోల్డ్ అన్ని కాల్చి పెట్టాను. చూడండి, ఈ అప్పనం కూడా ఏది పట్టుకున్నా చూడండి ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయో, అద్భుతంగా ఉన్నాయి. ఇది చేయాలంటే చిన్న చిన్న ట్రిప్స్, ఆయిల్ ఏం లాగేయకుండా టేస్టీగా ఉండే అప్పనాలు ఎలా చేయాలో చూసేద్దామా ఫ్రెండ్స్? Let's start. Friends, అందరూ అప్పనాలు కారం అప్పనాలు చేస్తారు కదా, నేను పచ్చి కారం అప్పనాలు వేయబోతున్నా. పచ్చి కారం అప్పనాలు చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి ఎలా చేయాలో మీ అందరితో షేర్ చేసుకుంటా. ఈ చూడు, నేనైతే మినపప్పు తీసుకున్నా, శనక్కాయ పప్పులు, పచ్చిమిర్చి, అల్లం, ఇది వచ్చేసి జీలకర్ర. ఇవి ఫస్ట్ వచ్చేసి మినపప్పు వేసి ఒక రౌండ్ వేసాక మిక్సీ, మళ్ళీ శనక్కాయ పప్పులు వేసుకొని పరగ్గా పట్టుకోవాలి. పట్టుకొని వచ్చి చూపిస్తాను. ఇదిగో పట్టాను చూడండి, పరగ్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకు వేసాను అంటే కింద కొలతలతో సహా చెప్తాను ఫ్రెండ్స్. ఈ మినపప్పు వేయడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇంకా శనక్కాయ పప్పులు ఉంటే స్మూత్గా అప్పనం కొంచెం పెలుసుగా వచ్చి తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకోసం ఈ రెండు. ఇప్పుడు కారం కోసం ఏం చేస్తున్నామంటే ఈ ఇంచు అల్లం ముక్క, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక్క చెంచా జీలకర్ర తీసుకున్నా. ఈ బియ్య పిండి అరకిలో బియ్య పిండిలోకి ఒక 6 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక చెంచా జీలకర్ర తీసుకున్నా. ఇప్పుడు చూపించాను కదా శనక్కాయ పప్పులు అనేవి, అవి దీంట్లో పర్ఫెక్ట్ కొలత. అవి కూడా కొంచెం కసాబిచ్చిగా దంచుకోవచ్చి చూపిస్తా. ఇదిగోనండి, ఇలా అల్లం ముక్క, జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకుందాం. డైరెక్ట్ దీంట్లో వేసేద్దాం. మనం ముందుగా కొట్టి పెట్టుకున్నాం కదా మినపప్పు, శనక్కాయ పప్పులు, పచ్చిగా కొట్టుకోండి, శనక్కాయ పప్పులు నో ప్రాబ్లం. ఇవి కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. పిండినంతా మంచిగా కలిపెట్టుకుందాం. ఇదనేది నేను పొడిపిండి తీసుకున్నానండి. పొడిపిండి తీసుకున్నా, మీకు ఎవరికైనా తడిపిండిగా అన్వైల్గా ఉన్నా తడిపిండి అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. కానీ నేను పొడిపిండి ఉంది కదా అని చెప్పి తీసుకున్నా. ఇది కలుపుకున్నాం కదా, ఒక మండ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పసుపు, ఫైనలీ జీలకర్ర. మీకు ఇష్టం ఉంటే జీలకర్ర వేసుకోండి, ఇష్టం లేకపోతే నో ప్రాబ్లం. ఇప్పుడు తగినంత సాల్ట్ అండి, టేస్ట్ తగినట్టు వేసుకోండి. సాల్ట్ ఏమాత్రం తక్కువైనా రుచి మారిపోతుంది, తినేటప్పుడు ఫ్లేవర్ కూడా కరెక్ట్గా ఉండదు. అదొక్కటి గుర్తించుకొని పర్ఫెక్ట్గా వేసుకోండి. ఒకవేళ మీకు అందాజు తెలియదు అనుకున్నారనుకోండి, వేడి నీళ్ళు కాపుకుంటా కదా, వేడి నీళ్ళు వేసుకొని ఒక్కరమ టేస్ట్ చూసామంటే ఉప్పంగా ఉండేటప్పుడు పిండిలో వేసి కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ ట్రిప్ అయినా ఫాలో అవ్వండి. ఇలా పిండిలో కలుపుకోకుంటే, నాకు కొంచెం పిండిలో అందాజు కాబట్టి ఇలా వేశాను. ఒక చిటికెడు వంట సోడా అండి, ఇదో చిటికెడే చిటికెడు. అది వేయడం వల్ల మంచిగా పొంగుతాయి అప్పనమంతా. ఇప్పుడు మంచిగా కలబెట్టేసుకుందాం.
ఒక వేడిగా ఉండే నూనె ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇది అసలైన ట్రిప్. చూడండి, వేడి వేడిగా ఉండాలి. అది ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి మంచిగా పొంగి క్రిస్పీ తగులుతుంది తినేటప్పుడు. వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టుకున్నా అంతలోపు మనం చక్కగా ముందు వేసినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయల పేస్టు, ఈ కొత్తిమీర, అల్లం అన్నీ కూడా మంచిగా కలిసి మనం వేసిన ఆయిల్ చూడండి, బాగా 2 గరిటెలు ఆయిల్ వేసాం కదా, 2 టేబుల్ స్పూన్ అంటే 2 గంటలు ఇలా ఇలా రావాలి పిండి. మనం వేసిన ఆయిల్ మసాలా అంతా ఇలా రావాలి. ఇంక ఇప్పుడు కొద్దిగా కూడా ఇప్పుడు వేస్తున్నాం కదా, ఇది ఎరుపుగా ఎందుకు వచ్చింది అంటే మనం వేసిన ఆయిల్కి కొంచెం పిండి కలర్ మారుతుంది. మనం పచ్చిమిరపకాయలు అప్పనాలు చేసినప్పటికీ మనం కొంచెం కలర్ మారుతుంది అనమాట. అద్భుతంగా ఉంటాయి. మనం వేసే వేడి ఆయిల్కి ఈ పిండి కొంచెం కలర్ షేడ్ అవుతుంది. గోరువెచ్చగా ఉన్నాయి నీళ్ళు, ఇప్పుడు దింపేసుకుందాం. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ, మరీ ఎక్కువ వేసామంటే పలచన అయిపోద్ది. కొంచెం కొంచెం వేసుకొని పిండి అంతా మంచిగా కలుపుకోండి. వేడి కదా, వేడి నీళ్ళు కొంచెం చూసి గోరువెచ్చని నీళ్ళు నో ప్రాబ్లం, చేతికి కలుపుకోవచ్చు. గోరువెచ్చని నీళ్ళే కదా, కలుపుకోవచ్చు. అప్పనాలు ఎర్రగా రావాలి, క్రిస్పీగా చూడడానికి అందంగా ఉండాలనుకుంటే ఫుడ్ కలర్ అండి, చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకోండి ఇలా మనం కలుపుకునేటప్పుడు. ఓకే, ఫుడ్ కలర్ వేసుకొని పిండిని అంతా ఒకసారి మంచిగా ప్లేస్ చేసుకోండి. ఆల్రెడీ మనం వేసే అప్పనాలు ఎర్రగానే ఉంటాయి, బట్ కొంచెం వేస్తే చూడడానికి కలర్ఫుల్గా వస్తాయన్నమాట. అది ఆప్షన్లు మాత్రమే ఫ్రెండ్స్, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే క్లిప్ చేసేసేయండి. మరి కొంచెం వేసుకొని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా బాగా పిండి ఉండకొచ్చేటట్టు కలుపుకోండి. ఆయిల్ ముందే పెట్టేసుకోండి. ఆయిల్ పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఇవన్నీ కలుపుకో వరకు ఆయిల్ హీట్ అవుతుంది, టైం వేస్ట్ లేకోకుండా ఫాస్ట్గా వేసుకోవచ్చు. ఓకే, పిండి అంతా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉండకూడదు, ఇలాగే ఉండాలి. కొంచెం కొంచెం తీసుకొని ఈ పిండిని ఇలా బాగా కలిపి పెట్టుకున్నాను. పిండి ఎక్కువ నాన్నే కూడా అస్సలు బాగుండదండి, లైట్గా నానాలి. పొడి పిండి కొంచెం తీసుకోండి, ఎప్పటికైనా కొంచెం లూజ్ అయిపోయింది అనుకో మళ్ళీ కలుపుకోవచ్చు. మొత్తం కలిపేసుకున్నారంటే లూజ్ అయిపోతే ఇంట్లో పిండి లేనప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది. అందుకే కొంచెం పిండి తీసుకొని ఈ పిండి అంతా అప్పనాలు ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత పర్ఫెక్ట్గా వచ్చాయంటే ఈ పిండి మళ్ళీ కలుపుకొని అప్పనాలు ఒత్తుకోవచ్చు. దగ్గర అప్పనాలు ఒత్తుకునే కర్ర ఉందండి, ఒకవేళ మీ దగ్గర లేకపోతే చిన్నగా చేత్తో ఒత్తుకునే నో ప్రాబ్లం. పిండి బాగుంది కాబట్టి మంచిగా వస్తాయి. నేనైతే అప్పనాల కర్ర మీద ఒత్తుతున్నాను. తేమ కానీ కొంచెం వాటర్ కానీ లేకపోతే ఆయిల్ కానీ పెట్టుకొని మంచిగా ఉండేలా పెట్టేసి, ఓకే, అప్పనం అనేది చక్కగా ఇలా వస్తుంది. 4 మూట్ల నచ్చోకంగా అందంగా వస్తుంది. ఇలా తీసి వేడి వేడిగా ఉన్నాయి కదా, మరి పల్చంగా ఒత్తుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అంతగా బాగుండవు. పల్చంగా ఉంటే చూడండి లేరు అలా అప్పనం వేసేయడం చాలా సింపుల్ అండ్ టేస్ట్గా వస్తాయి. టేస్ట్ కూడా అంతేనండి. మాటి మాటికి కవర్ అయితే కొంచెం తేమ చేసుకుంటూ పైన కానీ కింద కానీ తేమ చేసుకుంటూ ఇలా పెట్టేసి అంతే. ఇలా పై పేపర్ తీసేసి అడుగు పేపర్ నుంచి ఇలా సపరేట్ చేసుకోవటమే. ఇలా పల్చగా వేసుకోవాలి అప్పనం అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేది. ఇలా ఒక పక్క కాలాక రెండో వైపు తిప్పేసుకోండి. అప్పనం అనేది మంచి క్రిస్పీగా కాలితేనే బాగుంటుంది. ఇంకా ఎన్ని రోజులు నిలువ ఉన్నా I don't worry, ఎక్కడికి పో. మనం ఎక్కడైనా దూరంగా ఉన్న ఫ్రెండ్స్కి కానీ పేరెంట్స్కి కానీ పంపించాలనుకుంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి, అద్భుతంగా వస్తాయి. అంతేకాదు మంచి క్రిస్పీగా ఉండి తినేవాళ్ళు ఒకటి తినాలనుకున్న వాళ్ళు రెండు తింటారు. ఇలా తయారు చేసి కవరు పైన ఒకటి కవర్ పెట్టేయాలి, లేకపోతే అంటుకుపోతుంది. ఓకే, సింపుల్. ఇది వచ్చాక ఇంకా సింపుల్ అయిపోయింది మన ఆడవాళ్ళ పనులన్నీ. ఇలా మిషన్లు వచ్చాక ఇంకా సింపుల్ అయిపోయాయంటే నమ్మండి. ఇలా వచ్చినప్పుడు తీసేసుకోండి, ఎక్కువ ఆయిల్ లాగేసుకోకుండా. చూడండి ఎంత బాగున్నాయో. మనం వేసిన ఐటమ్ని కనిపిస్తున్నాయి చూడండి. కొత్తిమీర, కరివేపాకు, శనక్కాయ పప్పులు అన్నీ మంచిగా కనిపిస్తూనే ఉంటాయి. పచ్చిమిరపకాయలు అయితే అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ఫస్ట్ పేపర్ మీద పెట్టేసి ఇలా క్లోజ్ చేసి ఒత్తేస్తాను. వన్ బై వన్ ఇలాగే చేస్తాను అన్నీ కూడా. క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే అప్పనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా పై పేపర్ తీసి క్లోజ్ చేసేసి అప్పనం చూడండి లేయర్ కన్నా పల్చగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అప్పనం కాలింది కదా, నేనైతే చిన్న బాండలు పెట్టుకున్నాను కాబట్టి రెండు కన్నా ఎక్కువ పట్టట్లేదు. ఇలా క్రిస్పీగా వచ్చినప్పుడు తీసేసుకోండి. నేను ఇలాగే వన్ బై వన్ అన్నీ కూడా చేసేసాను. అంటే ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా, అస్సలు ఆయిల్ ఏం లేకోకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో క్రిస్పీగా, ఎలా తుంచుకుంటే అలా చూడండి మంచిగా ఉన్నాయి. అప్పనాలు అయితే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఏ అప్పనమైనా అంతే క్రిస్పీగా చాలా బాగుంటాయి. అందరూ ఇలాగే ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న. చాలా అద్భుతమైన ఉంటాయి అప్పనాలు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సింపుల్ అండ్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనా నాన్న? బాయ్ అమ్మలు.